అరే సన్నీ, త్వరగా రారా, స్కూల్కు టైం అవుతుంది.
డాడీ నాది ఏం లేట్ డాడీ, మమ్మీదే డాడీ లేట్ బాక్స్.
వస్తున్నా నాన్న. ఇదిగో సన్నీ క్యారియర్. సన్నీ, ఒక్క మాట నాన్న, నువ్వు మంచిగా చదువుకొని భవిష్యత్తులో ఉన్నతమైన స్థానంలో ఉండాలి కొడుకు.
మమ్మీ సరే మమ్మీ. మమ్మీ మాకు సండే కూడా స్కూల్స్ పెడుతున్నారు మమ్మీ.
మరి సండే స్కూల్ రా.
సండే స్కూల్ ఏముందిలే, సండేస్ వస్తూనే ఉంటాయి పోతూనే ఉంటాయి. నువ్వైతే ఫస్ట్ మంచిగా చదువుకో నాన్న.
సరే మమ్మీ. మమ్మీ నాకు స్కూల్ టైం అయితే నేను వెళ్ళొస్తాను మమ్మీ.
ఓకే నాన్న, బాయ్ నాన్న.
Bye mummy.
నాకు కూడా డ్యూటీకి టైం అవుతుంది. ముందే గవర్నమెంట్ జాబ్, ఇన్ టైంలో తమ్మేయకపోతే పై వాళ్ళతో బాధ.
మమ్మీ మమ్మీ.
ఏంటభి వచ్చినావా నాన్న?
వచ్చే మమ్మీ.
అవునా, సరే నాన్న. క్లాసెస్ ఎట్లా జరిగినాయి?
బాగుంది మమ్మీ స్కూల్ స్టడీ.
సరే నాన్న, ఇప్పుడు ఫ్రెష్ అప్ అయి నువ్వు హోంవర్క్ చేసుకో.
సరే మమ్మీ.
ఓకే, ఫస్ట్ ప్రేయర్ చేసుకొని నువ్వు హోంవర్క్ స్టార్ట్ చేయాలా.
సరే మమ్మీ.
ఓకే నాన్న, నేను స్నాక్స్ ప్రిపేర్ చేస్తా. అభి, ఏంటి అప్పుడే హోంవర్క్ స్టార్ట్ చేసినావు?
అవును మమ్మీ.
ప్రేయర్ చేసుకున్నావా మరి?
మమ్మీ చేసుకోలే మమ్మీ, సారీ మమ్మీ.
మరి చేసుకో.
చేసుకున్నా మమ్మీ.
సరే, ఈ స్నాక్స్ తినండి ఇద్దరు, తినుకుంటూ హోంవర్క్ చేసుకోవాలా.
సరే మమ్మీ. సరే మమ్మీ.
నిస్సి,
డాడీ.
సండే స్కూల్లో కంటతవాక్యం ఏం చెప్పారమ్మా?
యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. 23వ కీర్తన 1వ చరణం చెప్పారు డాడీ.
అవునమ్మా, ఆయన మనకు నిజంగానే కాపరి. మనకు మన కుటుంబాలను ఆయన కాపాడే దేవుడు. ఆయన నమ్మదగిన దేవుడు, ఎంతో గొప్ప దేవుడు.
అవునండి, ఆయన మనకు నిజంగానే కాపరి కాబట్టి మనం ఈ స్థితిలో ఉన్నాం.
అవును అవును, చూసావా పిల్లలు చూడు ఎంత చక్కగా చెప్తున్నారు కంటత వాక్యం.
ఆయన అవునండి, ఆయన లేకుంటే ఈ స్థితిలో మనం ఎలా ఉందమో ఏమో ఊహించుకోవాలంటే చాలా భయంగా ఉందండి.
అందుకనే మనం కూడా క్రమం తప్పకుండా పిల్లల్ని సండే స్కూల్లో వారిని క్రమం తప్పకుండా మనం పంపించాలి.
అవునండి, సరే అండి, కాఫీ తీసుకోండి.
ఓకేనా? ఓకే.
మమ్మీ మమ్మీ నేను ట్యూషన్కి వెళ్ళొస్తాను మమ్మీ.
నాన్న వెళ్ళరా నాన్న, నువ్వు మంచిగా చదువుకోవడమే మాకు కావాలి.
అరే ఆగ్రాస్ అన్ని, ఏంటి స్కూల్ అంటున్నావు, ట్యూషన్ అంటున్నావు?
ఏమండి చదువుకోవద్దా? వాడు మంచిగా చదువుకుంటున్నాడు, చదువుకనియండి.
అలానే కాదు, మోసన్న మీటింగ్ ఉందని చెప్పినాడు కదా, వెళ్ళి అక్కడ పని చేస్తే బాగుంటుంది కదా, పంపించవచ్చు కదా వాడిని.
ఇప్పుడు ఏం తొందర వచ్చిందండి? వాడు చిన్నవాడు, పెద్ద అయిన తర్వాత చేసుకుంటాడు, లేకపోతే పెళ్ళైన తర్వాత అయినా చేసుకుంటాడు. ఇప్పుడు ఏం తొందర వచ్చింది? చదువుకుంటున్నాడు, చదువుకనియండి.
అలా కాదు, 90% వాడు చదువుకుంటున్నాడు కదా, 10% దేవుని పని చేయమని చెప్తున్నాం కదా.
చేశారులేండి. అలా చేస్తే ఎలాంటి జాబ్ చేస్తున్నారో చూడండి, నన్ను చూడండి, గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాను.
సరే సరే, ఏదైనా అంటే ఇలా దబాయిస్తావు, నీ ఇష్టం.
మమ్మీ నేనైనా వెళ్తాను మమ్మీ మందిరం దగ్గరికి.
నోరు మూసుకొని మంచిగా చదువుకో. వెళ్తాదంట. పరిచర్య చేసే వాళ్ళ సంఘంలో లేరా ఏంటి?
అమ్మయ్య, హోంవర్క్ అయిపోయింది. మమ్మీని సెల్లు అడగాల. మమ్మీ సెల్లి మమ్మీ.
హోంవర్క్ అయిపోయిందా అవి?
అయిపోయింది మమ్మీ.
సరే కానీ నీకు వేరే పని చెప్తా, చెయ్యి నాన్న.
Yes mummy.
సరే, మీటింగ్స్ ఉన్నాయని చెప్పినాడు కదా అంకులు, అక్కడికి వెళ్ళి కొద్దిగా పని చేసిరా నాన్న.
అవును మమ్మీ. సరే మమ్మీ.
ఓకే నాన్న, వెళ్ళు.
కార్తీక్ ఆగు. మమ్మీ నేను వెళ్తా మమ్మీ.
వద్దులేమ్మా, నాతో పాటు ఉండు.
ప్లీజ్ మమ్మీ వెళ్తాను.
వద్దులే నిసి.
ఖాళీగానే ఉన్నా కదా మమ్మీ, వెళ్ళేసి వస్తా.
సరే వెళ్ళరాపో, జాగ్రత్తగా వెళ్ళండి.
సరే
సిటీ,
ఏంటండి?
వాటర్ తీసుకురా తాగడానికి.
ఇదిగోండి.
పిల్లలు ఎక్కడికి వెళ్ళినారు, కనపడకున్నారు, ఇంట్లో లేరు.
ఇది మందిరం దగ్గర పరిచర్యకు పంపించానండి.
ఓకే, చాలా మంచి ఆలోచన. వారిని మందిరానికి పంపించడం, దేవుని పరిచర్యలో పాల్గొనడం పిల్లలకు మనకు ఎంతగానో ఆశీర్వాదకరం.
అవునండి, ఇప్పటి నుంచే భయభక్తులు ఎందుకు పెంచాలి కదండి.
పిల్లలను ఆ రీతిగా పెంచాలి మనల్ని. సామెతల గ్రంథం కూడా రాయబడింది కదా, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెరిగి పెద్దగా అయినాక వాటి నుంచి తొలగిపోవడం రాయబడింది కదా.
అవునండి, అందుకోసమే ఇప్పటి నుంచే దేవుని యందు భయభక్తులతో పెంచాలండి.
అవును, ఆ రీతిగా మన పిల్లలను దేవుని యందు భయభక్తులతో ఆ రీతిగా మనం పెంచాలి.
సరే అండి.
ఓకే.
వందనాలు అంకుల్.
వందనాలు అంకుల్.
వందనాలు నాన్న, వందనాలు. God bless you. ఏమిటి వచ్చారు?
అంటే అంకుల్ రేపు మందిరంలో మీటింగ్ ఉంది కదా, ఏదైనా పని ఉంటే చేసి రమ్మని పంపించారు మమ్మీ.
అవునా?
అవునవును అంకుల్.
ఓ చాలా చాలా సంతోషం. రేపు పని చేయడానికి వచ్చారా? రేపు కొరకు సిద్ధపాటు చేయడానికి చాలా సంతోషం అమ్మా. అటు కొంచెం శుభ్రం చేసేది ఉంది, ఆ పని కంప్లీట్ చేయండి ఇద్దరు.
సరే అంకుల్.
చాలా సంతోషం. ఇట్లనే అందరూ వస్తే ఎంత బాగుంటుందో.
సరే.
5 సంవత్సరాల తర్వాత, ఆఫ్టర్ 5 years.
అరే దెబ్బ తక్కున్నట్టుంది. ఎంత దెబ్బ బాగున్నావా దెబ్బ?
బాగున్నామన్నా, మీరు బాగున్నారా అన్న?
బాగున్నామక్క. ఎంతమంది అక్క పిల్లలు?
ఇద్దరు పిల్లలన్నా, ఒక బాబు ఒక పాప.
అవునా? మీ బాబు మొన్న రైల్వే స్టేషన్లో ఫ్రెండ్స్తో కలిసి సిగరెట్ తాగుతుండే అక్క, మందు కూడా తాగుతుండే.
ఏం మాట్లాడుతున్నారన్నా? నా కొడుకు బంగారం, అలాంటి పనులు చేయడు, అట్లా మాట్లాడొద్దన్నా.
లేదక్క, చూశానక్క.
లేదన్నా, నా కొడుకు అయితే అలాంటి వాడు కాదు.
అక్క చూశాను కాబట్టి చెప్తున్నాను, కోపడొద్దులే అక్క.
ఎవరిని చూసి ఏమనుకుంటున్నారో ఏమన్నా, సందు దొరికితే చాలు ఏదో ఒకటి చెప్తూనే ఉంటారు నా కొడుకు గురించి.
లేదులే అక్క, చూశాను కానీ.
హలో
మామ, అంతలోనే బీటెక్ 4 years complete అయినాయి మామ.
అవును మామ, అప్పుడే బీటెక్ కంప్లీట్ అయిపోయింది.
కాబట్టి మనము ఎంజాయ్ చేయాలి మామ.
రేయ్
అరే మామ, ఈ టైంలో ఆల్రెడీ అర్ధరాత్రి.
మామా
ఫస్ట్ తాగండి, ఫుల్గా తాగండి.
పోయండి మామ, తాగుతా ఫుల్ తాగాల మామ,
ఓకే మామ,
రేయ్ స్పాన్సర్ నేనేరా.
తినే. ఓకే మామ. మామ ఈ టైంలో మామ
ఏ కొంచెం తాగురా నువ్వా.
ఓకే మామ.
ఓకే మామ, రైట్ మామ.
అసలే మళ్ళీ ఇంటికాడ గొడవలు.
మామ నేను తాగుతున్నా, చేసి మామ, అందరూ చేసుకుంటాను మామ.
చేస్
చేస్ బీటెక్ ఫైనల్ ఇయర్ చేస్.
అబ్బా
ఏంది మామ ఇది?
మామా మామా ఇప్పుడే అర్ధరాత్రి మధ్యరాత్రి అయింది, 12 గంటలు కావస్తుంది.
మామ
ఇంకా మనకు మందు ఉంటే చాలా బాగుంటుండే మామ.
మా మందుతో పాటు చికెన్, KFC chicken ఉంటే ఇంకా అంత బాగుంటుంది మామ.
బా ఏం కోరుకున్నావు మామా అసలు, సూపర్ అసలు.
భలే చెప్తున్నారు మామ మీరు. రైట్ మామ. హలో,
అరే మామ, ఈ సమయంలో ఇప్పుడు ఎక్కడ KFC bucket దొరుకుతుంది?
ఏ యాడున్నావురా నువ్వు ఇంకా? 2022 ఇది. ఒక్క క్షణంలో ఆర్డర్ చేస్తే పరిగెత్తుకుంటూ మన కాడికి వచ్చాడు వాడే.
అవునా మామ? తొందరగా చెప్పు మామ, తొందరగా చెప్పు మామ.
ఆన్లైన్లో బుక్ చేస్తా. ఏ ఆన్లైన్లో బుక్ చేస్తాను ఇప్పుడే, ఉండు కనీసం.
చేయండి మామ, చేయండి.
ఓకే చేసేసాను. 15 minutes చూపిస్తుంది మామ ఇక్కడ. ఆలోపు ఉన్నదల్లా తాగేసేసేయండి.
మా 15 minutes కంటే ముందు రాదా మామ?
15 minutesలో వచ్చేస్తుంది.
సరే మామ, అయితే ఓకే.
ఓకే తాగేద్దాం.
ఏమండి, కాస్త ఈ క్లాక్ చూడండి, అసలు పని చేయట్లేదు సరిగ్గా.
చెప్పు చిట్టి, ఏమైంది?
ఏమో అండి, నాకు కూడా తెలియదు. ఉదయం నుంచి అసలు టైం చూసుకోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది.
అవునా,
పిల్లలకి ఏ టైంకి ఏం చేపియాలనో కూడా అర్థం కావట్లేదు.
నిన్నంతా బాగానే పనిచేస్తుండే కదా.
చేస్తుందండి, ఈరోజు ఉదయం నుంచి పని చేయట్లేదు.
అవునా, సరే స్క్రూ డ్రైవర్ ఎందుకు రిపేర్ చేస్తాను.
ఇదిగోండి తీసుకోండి.
అమ్మా అమ్మా నానా ఎక్కడమ్మా?
ఏంటవి, ఏమైంది నాన్న?
అమ్మా లేదు నాన్న, ఇంతకుముందు
ఏమైంది నాన్న, ఏమైంది?
అవును, ఇంతకు ముందుకు
ఒక
ఏమైంది నాన్న, ఏమైంది కంగారు పడుతున్నావు?
ఎందుకు అంత ఆవేశం? నిదానంగా
ఏమైంది నాన్న, ఏమైంది?
ఇంతకుముందు ఒక ఎగ్జామ్ రాసినాం కదమ్మా.
నిదానంగా చెప్పు. అవును రాసావు, ఏమైందా ఎగ్జామ్?
అవును అవును, ఏమైంది?
ఆ ఎగ్జామ్లో ఈరోజు రిజల్ట్ వచ్చినాయమ్మా.
అవునా
అవునా, మరి ఎట్లొచ్చినాయి రిజల్ట్స్ చెప్పు నాన్న.
నేను క్వాలిఫై అయినా అమ్మా,
అవునా,
అవునా,
గవర్నమెంట్ జాబ్ వచ్చిందమ్మా.
గవర్నమెంట్ జాబ్ వచ్చిందా?
దేవునికి స్తోత్రం.
దేవుడా స్తోత్రం నైనా, మేలు చేశాడు.
దేవుడు ఎంతో మేలు చేశాడు. దేవుడు మన కుటుంబం పట్ల ఎంతో మేలు చేశాడు.
అవునండి,
దేవుని నామానికి స్తోత్రం.
అవునండి, స్తోత్రం చెల్లిస్తామండి ఆయనకి. ఆశ్చర్యకార్యాలు చేశాడు మన కుటుంబానికి, మన శ్రమను గుర్తించినాడండి దేవుడా.
అవును,
యేసయ్యా మీకు స్తోత్రం తండ్రి.
ప్రార్థన చేసుకున్నాం. యేసయ్యా నీకు వందనాలు యేసయ్యా, జాబ్ ఇచ్చిన దాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మీరే మహిమ పొందమని వేడుకుంటున్నాం యేసయ్యా. యేసు ప్రభు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
యెహోషువ అన్నట్లుగా నేను నా ఇంటి వారును యెహోవాను సేవించదామన్నట్లుగా ఆ రీతిగా మన కుటుంబాలు ఆ రీతిగా నడుచుకోవాలి. ఆ రీతిగా మనము ఆయనలో సాగాలి.
ఆయనలో సాగుతున్నందుకే అండి మన కుటుంబానికి ఇంత గొప్ప ఆశీర్వాదాలు.
సరే, ఈ సందర్భంలో మనం స్తుతి కూడిక పెట్టించుకోవాలి ఇంట్లో. సరే, ఈ సమయాన్ని, ఈ సంతోషమైన సమయాన్ని అన్న దగ్గరికి వెళ్ళి అన్నతో కూడా పంచుకొని మనం స్తుతి కూడిక పెట్టించుకోవాలి మన కుటుంబంలో.
అవునండి, సరే అండి వెళ్దాం.
సరే వెళ్దాం పద ఆయన అన్న దగ్గరికి.
అబ్బా
ఏంద్రా 15 మినిట్స్ అయిపోయా, ఇంకా ఆడున్నాడు ఈడు.
అవును మామా. మా ఫుడ్ ఎక్కడ మామా? ఫుడ్
ఫుడ్ నేనేమన్నా ప్రిపేర్ చేస్తున్నానా?
ఏం మామా, ఎక్కడ మామా ఆర్డర్ మరి?
ఆర్డర్ చేసాగా వస్తుంటాడు.
కాల్ చేయి.
ఏడోడు ఆడికి ఒకటే రెండా
ఫోన్ చేయి మామా, ఫోన్ చేయి. ఎంతసేపు అయింది ఇంకా రాలేదు అతను.
చేస్తా. హలో ఉన్నది దాగండి రా ఫస్ట్.
మామా తాగితే అయిపోయేటట్టుంది మామా ఇది.
ఏమండి?
హలో
చెప్పే.
హలో, ఏమండి? నేను బస్ స్టాండ్లో ఇప్పుడే దిగానండి, నన్ను వచ్చి పికప్ చేసుకుంటారా?
చెప్పు. అవునా? మరి ఒకటి ఆర్డర్ డెలివరీ చేసేది ఉంది. సరే, నాతో పాటు నువ్వు వచ్చేసేయి, అక్కడ వెయిట్ చేస్తావు, నేను వెళ్ళి డెలివరీ చేసి వస్తాను, ఓకేనా?
సరే అండి, తొందరగా రండి.
సరే సరే.
ఓకే అండి.
మా బండి వచ్చింది ఎక్కడ?
ఏమే, నువ్వు ఇక్కడే ఉండు గేట్ దగ్గర, నేను వెళ్ళి ఆర్డర్ డెలివరీ చేసి వస్తాను, ఓకేనా?
సరే అండి.
అడ్రస్ ఇదేనా? ఇదే ఇదే. అదేంటి అక్కడ మావాడున్నాడు?
ఏయ్
కూర్చో మామా, మందాగు
మావాడేనా? మావాడే.
ఫుడ్డా? ఓకే ఓకే, వెళ్ళు మామా వెళ్ళు.
మరి వెళ్ళండి. ఏ ఎంతసేపు అయ్యా నీకోసం ఎదురు చూడవాటి, మళ్ళీ వచ్చి స్టాచ్యూ లాగా నిలబడ్డావు.
హలో,
చెయ్యి
ఫుడ్ వచ్చేసింది, వచ్చి తీసుకోండి మామా, తినండి తినండి మామా తినండి.
చేసింది ఫుడ్. ఏందే అట్లే నిలబడ్డావు? టిప్పు కావాలా?
టిప్పు మామా, టిప్పు కోసం వెయిటింగ్.
ఈ ఆన్లైన్ వాళ్ళు కూడా టిప్పులు అడుగుతున్నారా?
అవును మామా.
పో పో.
హలో
ఏందట్ట నీలో ఉన్నావు? నువ్వెవరో అర్థం కావట్లే. ఏం కావాలి? కనీసం ఆ హెల్మెట్ అన్నది అయ్యా తీ చూడన్న, నువ్వు దర్శనం చేసుకో.
ఏమండి, ఏమైందండి?
మన సన్నీనే ఇక్కడ తాగున్నాడు.
హలో,
మనసన్ని తాగడం ఏంటండి?
అరే మామ, వాళ్ళ డాడీ వచ్చినాడు మా,
డాడీ
అరే డాడీ వచ్చినా, పదం పదండి పదండి.
మనం వెళ్దాం మందా.
డాడీ ఇక్కడేంటి? అయ్యో మమ్మీ, అమ్మా నువ్వు కూడా వచ్చావా?
రేయ్ సన్నీ, నువ్వేంటి ఈ తాగడం ఏంట్రా?
అబ్బా సారీ డాడీ,
ఎన్నో లక్షలు పెట్టి నిన్ను చదివిస్తే నువ్వేంట్రా ఇలా తాగడానికి సిద్ధమయ్యావు?
sorry daddy, sorry mummy.
ఏంట్రా సన్నీ ఇలా చేసావు?
నువ్వు చిన్నతనంలోనే సండే స్కూల్కి వెళ్ళకుండా నేనేరా చేసింది. బాగా చదువు అని, నీ భవిష్యత్తు బాగుండాలని నీ చదువుకే ఇంపార్టెంట్ ఇస్తే నువ్వేంట్రా ఇలా తయారయ్యావు?
Mummy, sorry mummy, sorry daddy. మా అన్నిట్లో ఫస్ట్ వచ్చామా, లైఫ్ ఒక్కటి ఫెయిల్ అయినమ్మా ఈ సబ్జెక్టు.
వేరే వాళ్ళు చెప్పిన నా కొడుకు బంగారం అని చెప్పాను కదరా, నువ్వేంట్రా ఇలా చేసావు?
సారీ మా, sorry.
నీ పైన ఎన్నో ఆశలు పెట్టుకున్నాం కదరా.
మీ నాన్న దేవుని మందిరంలో పని ఉందంటే కూడా నువ్వు బాగా చదువుకోవాలని, పని కూడా వద్దని నువ్వు బాగా చదువుకోమంటే కదరా.
I'm so sorry mummy, I'm sorry daddy.
దేవుని సన్నిధికి దూరం చేసినందుకు దేవునికి భయపడకుండా తయారయ్యావు కదరా. ప్రభు మమ్మల్ని క్షమించండి ప్రభు.
అవును దేవా, మమ్మల్ని క్షమించండి.
నా కుమారుడు ఈ విధంగా తయారవ్వడానికి నేనే కారణం ప్రభు. ప్రభు క్షమించండి ప్రభు, క్షమించండి ప్రభువా.